Mini ప్రపంచానికి స్వాగతం అండి. మొత్తానికి DA జిఓ విడుదల, అందులో తలెత్తిన వివాదాల పరిష్కారానికి ప్రభుత్వం వెనువెంటనే చర్యలు చేపట్టడం అనేది హర్షించదగిన పరిణామంగా కనపడతా ఉంది. ఉద్యోగులకు ఒక DA విడుదల చేస్తూ జీవో నెంబర్ ఇరవై అరవై ఈ నెల ఇరవయో తేదీన ప్రభుత్వం విడుదల చేయటం జరిగింది. అందులో ఉన్న పదకొండవ నిబంధన అంశం ఏదైతే ఉందో అది తీవ్రమైన వివాదంగా మారటంతో అనేక ఉద్యోగ సంఘాలు ఆ విషయమై ప్రభుత్వానికి లేఖలు రాయటం జరిగింది. అంటే రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకు ఏదైతే ఎరియర్స్ ఇవ్వాలో, ఆ DA బకాయికి సంబంధించిన ఎరియర్స్ ఇవ్వాలో వాటిని రిటైర్మెంట్ తర్వాత చెల్లిస్తామని చెప్పి జీవోలో పేర్కొనటం వివాదంగా మారటంతో కొన్ని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి లేఖలు రాయటం, ఇదంతా కూడా ఇరవయో తారీఖు ఒక పెద్ద ఘర్షణ పూరితమైన వాతావరణానికి, అసలే అసంతృప్తితో ఉన్న ఉద్యోగులు మరికొంత అసంతృప్తికి గురి చేయడానికి కారణమైంది. సరే, దానికి కారకులు ఎవరు, ఎవరి తప్పిదం వల్ల ఈ జీవో వచ్చింది ఏంటి అనే విషయాలను కనుక మనం పక్కన పెడితే, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విషయం మీద స్వయంగా దృష్టి సారించి తిరిగి మళ్ళీ ఆర్థిక శాఖ అధికారులతో ప్రత్యేకమైన సమావేశం ఒకటి ఏర్పాటు చేసి ఆ నిబంధన ఎందుకు విధించాల్సి వచ్చిందనే అంశాల మీద తీవ్రంగా చర్చించిన తరువాత సంబంధిత అధికారులకు ఆయన స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్లుగా అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా కొన్ని వార్తా కథనాలు అయితే నిన్న ఉదయం రావటం జరిగింది. ఆ నేపథ్యంలోనే నిన్న మధ్యాహ్నం సాయంత్రానికి తిరిగి జీవోను సవరిస్తూ జీవో నెంబర్ అరవై రెండును ప్రభుత్వం తీసుకురావటం జరిగింది. తాజా జీవో ప్రకారం ఉద్యోగులకు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ లాస్ట్ వరకు ఈ పెంచిన జి డిఏకి సంబంధించిన బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మూడు దఫాలుగా చెల్లించడానికి ప్రభుత్వం దానికి ఒక టైం బౌండింగ్ అంటే నెలలు వాటిని కూడా ఖచ్చితంగా విధిస్తూ ఆ జీవోలో పేర్కొనటం అనేది కొంత హర్షించదగిన పరిణామంగా కనపడతా ఉంది. ఎవరైతే ఈ ఉద్యోగులు ఉన్నారో వారికి సంబంధించిన తొంభై శాతం బకాయిలు అంటే పది శాతం బకాయిల్ని రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో చెల్లిస్తామని పేర్కొనటం జరిగింది. మిగిలిన తొంభై శాతం బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని మూడు సమాన వాయిదాల్లో అంటే మూడు సమాన భాగాల్లో రెండు వేల ఇరవై ఆరు ఆగస్టులో ఒకటి, రెండు వేల ఇరవై ఆరు నవంబర్లో ఒకటి, రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరిలో ఒకటి అందించే విధంగా జీవోలో పేర్కొనటం అనేది హర్షించదగిన పరిణామంగా కనపడుతుంది. అంటే స్థూలంగా కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగులకు సంబంధించిన అంశాల మీద ప్రభుత్వం ఎంతో కొంత సానుకూలంగా ఉంది అని అనటానికి ఈ స్పందనే మనకు ఆధారంగా కనపడతా ఉంది. గతంలో ప్రభుత్వాలు అనేక రకాలైన జీవోలు ఇచ్చినాయి, ఆ జీవోలు అమలు కాలేదు. వాటికి సంబంధించి ప్రభుత్వాలకి ఉద్యోగ సంఘాలు అనేక సందర్భాల్లో లేఖలు రాసి చర్చల సందర్భంగా ప్రస్తావించినా కూడా ప్రభుత్వం ఆ జీవోల మీద చర్చించడానికి కానీ లేదా మాట్లాడటానికి కానీ ఏ విధమైన సుముఖత వ్యక్తం చేసిన దాఖలాలు మనకు కనపడవు. సాధారణంగా ప్రభుత్వాలు జీవోలు విడుదల చేసిన తర్వాత ఒక మోనోపాలిజం అనేది ప్రభుత్వాల్లో ఉంటుంది కాబట్టి మేము జీవో ఇచ్చాం, ఒకవేళ అందులో ఏదన్నా తప్పున్నా ఒప్పున్నా కూడా అది మేము చెప్పినట్టుగా వినాల్సిందే అనే పద్ధతిలో ఉండే ప్రభుత్వాలు గతంలో ఉండేవి. కానీ ఇప్పుడు కనుక మనం పరిస్థితిని గమనించినట్లయితే నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు ఆ ప్రాధాన్యత ఇస్తుంది లేదా ఇవ్వటానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు అనే ఒక సంకేతాన్ని ఈ జీవో సవరణ ద్వారా తెలిపినట్లుగా చాలామంది భావిస్తూ ఉన్నారు. ఇది నా వ్యక్తిగతమైన అభిప్రాయం ఏం కాదు, చాలామంది భావిస్తూ ఉన్నారు. మొత్తానికైతే మాత్రం జీవోలో జరిగింది అయితే పొరపాటు, అది అధికారుల వల్ల జరిగిందా ప్రభుత్వాధినేతల వల్ల జరిగిందా అనేది అప్రస్తుతం. కానీ మొత్తానికైతే మాత్రం జీవో అరవైలో ఇచ్చిన పదకొండో నిబంధన అయితే ఖచ్చితంగా పొరపాటు. దాన్ని సరిదిద్దుకోవటానికి ప్రభుత్వం ప్రయత్నం చేయటం, అరవై రెండో జీవోని తీసుకురావటం, దాంట్లో సవరణల్లో సంపూర్ణంగా వివరణ ఇవ్వటం, ఉద్యోగులకు సంబంధించిన బకాయిలన్నీ కూడా మేము ఫలానా సమయాల్లో తేదీస్తామని చెప్పటం, ఆ సమయాల్లో చెల్లిస్తామని చెప్పటం అనేది హర్షించదగిన పరిణామం అని చెప్పొచ్చు. సవరణ చేయటం అనేది మొత్తానికి హర్షించదగిన పరిణామంగా కనపడుతోంది. దీని మీద కొన్ని ఉద్యోగ సంఘాలు కూడా కొంతమేరకు సంతృప్తిని వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తుంది.